దయచేసి కూర్చోనండి. ఈ సమయంలో శ్రీ నెల్సన్ పాల్ బాబు గారు కుటుంబం ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
అయ్యగారు మా చెల్లెలు కూడా పిల్లలు.
పాస్టమ్మ గారు ఇద్దరు నే రావాలని ఫ్యామిలీ కోరుతున్నారు. సో స్వర్ణలత అమ్మగారు, హైమా అమ్మగారు, అలాగే చర్చ్ సెక్రటరీ గారు కూడా రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. పాపకి పేరు అనౌన్స్ చేయడం కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నాం. దేవుడు శామ్యూల్ నితిన్, శాంత సూజన్లకు దేవుడు అనుగ్రహించినటువంటి బిడ్డకు పేరు మనం అనౌన్స్ చేస్తూ ఉన్నాను. Maria Jeslin Paul. Maria Jeslin Paul. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ఈ బిడ్డకు మేము ఈ పేరు పెడుతూ ఉన్నాం. ప్రభు బిడ్డను దీవించునుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నెల్సన్ పాల్ గారి దంపతులను దీవించి వారికి ఇచ్చినటువంటి కుమారులను బట్టి నీకు స్తోత్రాలు. పెద్ద కుమారుడిగా శామ్యూల్ నితిన్, అలాగే ఆయన సతీమణిగా శాంత సూసన్ను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. వారిని దీవించి వారిని ఫలింపచేసి నీవు అనుగ్రహించినటువంటి కుమార్తె మరియా జెస్లిన్ పాల్ను దీవించి ఆశీర్వదించుము.
బిడ్డ దినదినము అంతకంతకు శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎదగడానికి సహాయం చేయము. వయసునందును జ్ఞానమందును దేవుని దయలో మనుషుల దయలో వర్ధిల్లడానికి సహాయం చేసి నీ కృపా సాన్నిధ్యము చేత నింపి నీ కృపల చేత బలపరచుమని, మరి కుటుంబానికి మరి దీవెనలు ఆశీర్వాదాలు, అలాగే కుమార్తెకు దీవెనలు ఆశీర్వాదాలు ప్రసాదించుమని మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల దేవుని దీవెన మరియా జస్లిన్ పాల్కు తోడైయుండును గాక. ఆమెన్. అందరము మోకరించి ఉండగా విజ్ఞాపన ప్రార్థన చేయము.
ప్రతి విజ్ఞాపన చివర ప్రభువా కనికరించుమని చెప్పవలెను. పైనుండి వచ్చు సమాధానం కొరకును మనాత్మల రక్షణ కొరకును ప్రభువును ప్రార్థించుదము. లోకమంతటి సమాధానం కొరకును, దేవుని యొక్క పరిశుద్ధ సంఘముల క్షేమం కొరకును, వాటి ఐక్యత కొరకును ప్రభువును ప్రార్థించుదము. మన అధ్యక్షులందరి కొరకును, ఇతర సంఘ సేవకులందరి కొరకును, ముఖ్యంగా తంటేపూడి జార్జ్ కొర్నేలియస్ను మన మండల అధ్యక్షులు ఉత్తమ హృదయంతోనూ నిర్మల మనస్సాక్షితోనూ తమ సేవను జరిగించినట్లు ప్రభువును ప్రార్థించుదము. మన దేశ పరిపాలకుల కొరకును, అధికారంలో నున్నవారందరి కొరకును ప్రభువును ప్రార్థించుదము. రోగుల కొరకును, బాధపడుచున్నవారు కొరకును, దుఃఖించువారు కొరకును, మరణించుచున్నవారు కొరకును ప్రభువును ప్రార్థించుదము. పేదల కొరకును, ఆకలి బాధలు గలవారి కొరకును, తల్లిదండ్రులు లేనివారి కొరకును, వితంతువుల కొరకును, శ్రమలను అనుభవించుచున్నవారి కొరకును ప్రభువును ప్రార్థించుదము. చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలిచిన వాని శ్రేష్టత్వములను మనము ప్రచురపరచులాగున మన కొరకును, క్రీస్తునామం ఒప్పుకున్న వారందరి కొరకును ప్రభువును ప్రార్థించుదుము. ఈ లోకమందు తనను సేవించి ఇప్పుడు విశ్రాంతి అందున్న తన సేవకులందరితో పాటు నిత్యానంద సంపూర్ణతలోనికి మనము ప్రవేశించులాగున ప్రభువును ప్రార్థించుదుము.
ప్రార్థించుదము. సర్వశక్తిగల నిత్యుడు ఒక దేవ, సంఘము యొక్క శరీరమంతటిని నీ ఆత్మచే ఏలి శుద్ధి చేస్తున్నావు కదా. నీ పరిశుద్ధ సంఘములోని నానా స్థితిలో ఉండు మనుషుల కొరకు మేము నేదుట చేయు మా విన్నపములను ప్రార్థనలు అంగీకరించము. అందలి ప్రతి అవయవము దాని ఉద్యోగంలోనూ సేవలోను యథార్థముగాను భక్తిగాను నిన్ను సేవించినట్లు మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా అనుగ్రహించుము. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మిక సహవాసమును మనందరికీ సదాకాలము తోడైండి నడిపించునుగాక.
రెండు వందల ఎనభై రెండవ కీర్తన రెండు వందల ఎనభై రెండవ కీర్తన పాడుతూ ప్రభు యొక్క శరీరక్తంలో పాలు పొందుటకు మనం సిద్ధపడదాం. మన
మన యేసు మరణ స్మరణ విందులో పాలు కొనరండు ప్రియులార, వినయ మానసులై మన దోష క్షయమెల్ల తన మీద ధరించ కొని మనలాగా నాయన పడిన శ్రమలెంచి మన యేసు మరణ స్మరణ విందులో పాలుగొనరండు ప్రియులారా, వినయ మానసులై.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అనేకులమైన మనము ఒక రొట్టె ఒక శరీరం అయి ఉన్నాము. ఎందుకనగా మనమందరము ఆ ఒక రొట్టెలో పాలు పుచ్చుకొనుచున్నాము. ఆయన నివాస స్థలములో ఉత్సాహధ్వని చేయుచు బలర్పించెదను. నేను పాడెదను, ప్రభువును గూర్చి స్తుతిగానము చేసెదను. ప్రభు సమాధానాన్ని మీ ప్రక్కన వారికి అందించవలసిందిగా కోరుతున్నాను.
ప్రభు సమాధానము స్వీకరించిన మనము మోకరించి ప్రభు సాన్నిధ్య ప్రార్థన కలిసి చెప్పుదాము. పదమూడవ పేజీలో ఉన్నటువంటి ప్రభు సాన్నిధ్య ప్రార్థన చెప్పుదాము. ఓ యేసు మాకు తోడయుండుము. మంచి ప్రధాన యాజకుడవైన ఓ యేసు, నీ శిష్యుల మధ్య నీవు ఉండినట్లు మా మధ్య ఉండుము. రొట్టె విరచుటలో నిన్ను ప్రత్యక్షపరచుకొనుము. నీవు తండ్రితోనూ పరిశుద్ధాత్మతోనూ ఏకదేవుడిగా సదాకాలం జీవించి ఏలుచున్నవాడు అయి ఉన్నావు. ఆమేన్. ప్రభు మీకు తోడుండునుగాక.
మీ ఆత్మకు తోడుగాక.
మీ హృదయమును లేవనెత్తుకొనుడి.
ప్రభువైన వాటిని లేవనెత్తుకొనుచు
మన ప్రభు అనే దేవునికి కృతజ్ఞతా స్తోత్రం చెల్లించుదాము.
అలాగు చేయుట తగినది సరి అయినది.
ఓ ప్రభువా, పరిశుద్ధుడైన తండ్రి, సర్వశక్తిమంతుడా, నిత్యుడు అయిన దైవ, అన్ని కాలములు ఎందును అన్ని స్థలములు ఎందును నీ కుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నీకు కృతజ్ఞతా స్తోత్రము చెల్లించుట మాకు మిక్కిలి తగినది, సరియును మా విధినయున్నది. ఎందుకనగా భూమి ఆకాశములను వాటి అందున్న సమస్తమును నీవు సృజించి మనుషుని నీ స్వరూపమందు నిర్మించి ఉన్నావు. మరి అతడు పడిపోయినప్పుడు నీవు అతను విమోచించి అతడు నూతన సృష్టి యొక్క ప్రథమ ఫలముగా ఉన్నట్లు అతను ఉద్ధరించి ఉన్నావు. కాబట్టి దేవదూతలతోనూ ప్రధాన దూతలతోనూ పరలోకపు సర్వ సమూహముతోనూ నీ ఘనమైన నామమును కొనియాడుచు మహిమపరచుచు నిన్ను సదా స్తుతించున్నాము. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా,
సైన్యముల ప్రభువైన దేవా, ఇహ పరలోకములో నీ మహిమతో నిండి
సర్వోన్నతుడు అయిన ఓ ప్రభువా, నీకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట వచ్చిన వాడు రాబోవాడు స్తుతింపబడునుగాక.
సర్వోన్నతమైన వాటి యందు దేవునికి మహిమ.
ఓ పరలోకపు తండ్రి, వాస్తవముగా నీవు పరిశుద్ధుడవు, వాస్తవముగా స్తోత్రార్హుడవు. మానవులెడల నీకున్న మహాప్రేమను బట్టి మా విమోచనము కొరకు నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తు మా స్వభావమును దాల్చి శిలువ మీద మరణం పొందినట్లు ఆయన అనుగ్రహించితివి కదా. దాని మీద ఒక్క మారి ఆయన అర్పించిన తన ఒక్కటే అర్పణ వల్ల సర్వలోక పాపముల నిమిత్తము నిండును సంపూర్ణమును చాలినదినైన బలి అర్పణ ప్రాయశ్చిత్తము చేసి తన మిక్కిలి విలువ గల ఆ మరణమును గురించి శాశ్వత స్మరణ చేయుచుండా నియమించి తాను తిరిగి వచ్చే వరకు దాన్ని జరుపుచుండవలెనని తన పరిశుద్ధ సువార్త యందు మాకు ఆజ్ఞాపించెను. తాను అప్పగింపబడిన రాత్రి యందు ఆయన రొట్టెను పట్టుకొని స్తోత్రము చేసి దాని